మేడం నమస్తే అండి. ఈరోజు అన్నా క్యాంటీన్ల మీద గవర్నర్ గారి ప్రసంగం ఇస్తూ ఉంటే దాన్ని కూడా వ్యక్తీకరిస్తూ తాడిపత్రి చంద్రశేఖర్ అనే ఒక వైసీపీ ఎమ్మెల్యే బిచ్చగాళ్ళకి ఐదు రూపాయలు అన్నం పెట్టినట్టు అన్నా క్యాంటీన్ల మీద కూడా ఈ రకమైన గొప్ప చెప్పుకోవడం టీడీపీ వాళ్ళకే సాధ్యం అని చెప్పేసి మాట్లాడడాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
నిజంగా వైసీపీ వాళ్ళకి మైండ్ పోయిందండి. పదకొండు సీట్లు వచ్చేపాటికి మైండ్ పోయి ఆ ఉండాళ్ళు కూడా ఇట్లా మాట్లాడుతున్నారు. అయ్యా తాటిపర్తి చంద్రశేఖర్ గారు, మీరు ఎర్రగొండపల్లి నుంచి వచ్చినట్టున్నారు. ఎంత ప్రకాశం జిల్లాలో మీ నియోజకవర్గంలో ఏం డెవలప్ చేశారు అంతకుముందు వైసీపీ వాళ్ళు ఒకసారి చూసుకోండి. అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలు భోజనం ఎంతోమంది తిన్నారు. మీరు ఐదేళ్లలో అన్నా క్యాంటీన్లు మూసేసి ఏ మరి మేము పెట్టము మేము పెట్టము అని చెప్పి మీరు అన్నం పెడతానికి మీకులాగా అందరికి బంగారు పళ్ళాలు, ఎండి పళ్ళాలు, స్పూన్లు ఉండవు కదా తినటానికి. భిక్షగాళ్ళకి వేసినట్టు అంటే అది భిక్షగాడా? ఇవాళ ఎవరు ఇవాళ ఆఖరికి అసెంబ్లీకి వచ్చిన వాళ్ళు కూడా ఆకలి అయ్యి అదరా బదరా వచ్చి తింటున్నారండి. అక్కడికి వచ్చి పనులు ఉండాళ్ళు అసెంబ్లీ అంటున్నా, సారీ అండి, సచివాలయం వచ్చిన వాళ్ళు పనుల మీద వచ్చి మరి జిల్లా మొత్తం మన రాష్ట్రంలో ఎక్కడైనా సరే పనులు ఉండాళ్ళు వస్తున్నారు. వాళ్ళకి అదరా బదరా క్యాంటీన్ కావాలి, ఎక్కడికి భోజనం ఒకటి ఆకలి అయిపోయింది, వయసు మళ్ళీ వాళ్ళు పెన్షన్ల కోసం వచ్చేవాళ్ళు అక్కడ బోల్డు మంది ఇరుగుతున్నారు. వాళ్ళు వచ్చి గబా గబా ఐదు రూపాయలు అన్నం అంటే తినిపోతుంటే నీకు భిక్షగాళ్ళకి వేసిన అంటే తినే వాళ్ళందరూ భిక్షగాళ్ళ కింద కట్టావు నువ్వు తినేవాళ్ళని. నువ్వు మాత్రం రాజువి, మరి మీ నాయకుడు రాజు కదా, మీ నాయకుడు ఒక యువరాజు, మీరు సామంత రాజులు కాబట్టి మీకు దొరుకుతాయి ఎండి పళ్ళాలు బంగారు పళ్ళాలు. రోజు పదహారు పంచపచ్చ పరిమాణాలు తింటారు. మరి వాళ్ళు తినలేరు కదా, తినలేని వాళ్ళు ఐదు రూపాయలు పెట్టా పెట్టిందే తింటారు. ఇవాళ పక్కన జయలలిత పెట్టింది ఆ ఐదు రూపాయలు అన్న క్యాంటీన్లు. ఇవాళ అదే లోగో ఆమె ఫోటో మీదే స్టాలిన్ గారు ఆమె ఫోటో పెట్టే అదే కంటిన్యూ చేశారు. అది కదా రాజకీయం అంటే. ఆయన ఎందుకు తీసేయలా? ఆమె ఫోటో తీసేసి వాళ్ళు పెట్టి చేయొచ్చు, కానీ ఆమె ఫోటో మీద ఆమె చేసిందని ఇప్పటికి కూడా జనం చెప్పుకుంటున్నారు. అలాంటి అన్నా క్యాంటీన్లు మీరు ఇవాళ భిక్షగాళ్ళ కింద కట్టారు. పక్కన చెన్నైలో కూడా జరుగుతుంది అదే ప్రాసెస్, అది చూడండి ఒకసారి మీరు. కాబట్టి వీళ్ళకి సిగ్గు శరాలు ఏమీ లేవు ఈ చంద్రశేఖర్ గారికి కానీ వాళ్ళ పక్కనుండే నాయకులు వీళ్ళందరూ కూడా అన్నీ వదిలేసి గవర్నర్ గారి ప్రసంగం మీకు తలకాయ నొప్పి ఉందా? మీరుండప్పుడు గవర్నర్ గారి ప్రసంగం మరి మాకు తలకాయ నొప్పి పుట్టింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ మీరు చెప్పినట్టే చెప్పాడు ఆయన. విశాఖపట్నం పోవాలి, ఆడ పోవాలి, ఏడో పోవాలి, పరిపాలన బాగుంది జగన్ అని. మరి బాగుంటే పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి? కాబట్టి మీరు రాసిచ్చిన స్క్రిప్ట్ ఆ రోజు చదివాడు ఆయన, మీకు బాగుంది. ఆ రోజు మాకు అందరూ తలకాయ నొప్పులు వచ్చేసినాయి. ఇవాళ అన్నా క్యాంటీన్ నిజంగా అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. మీరు ఈ రకంగా చెప్పినందుకు మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నువ్వేదో నడుపు, నువ్వు నడుపు. మరి పంచపక్ష పరమాణాలతో భిక్షగాళ్ళకి వేసినట్టు కాదు, ఊరకనే పెట్టు నువ్వు, అసలు ఊరకనే అన్నం కూడా నువ్వు పెట్టు, నీకు తెలిసిద్ది నొప్పి ఏంటో. నువ్వు వీళ్ళు పెట్టకపోయినా కూడా అధికారంలో లేకపోయినా గవర్నమెంట్లో లేకపోయినా కూడా పెట్టారు ఎవరికాళ్ళు సందాలు వేసుకొని మనం నడపాలి దీనికి అన్నా క్యాంటీన్లని పెట్టారు ఎన్టీఆర్ పేరు మీద, మనం తీసేయకూడదని చెప్పేసి. మరి మొత్తం ఇవాళ అక్కడ అక్కడ సందాలు పోజేసి ఎక్కడో సాట పెడతానే ఉండారు అన్నా క్యాంటీన్లు. ఇవాళ మళ్ళీ రీ రేపు ఆగస్టు పదిహేను నుంచి అన్ని చోట్ల పెడతామని చెబుతున్నారు. కాబట్టి మీరు అన్నా క్యాంటీన్లు భిక్ష అన్నా ఇంకోటన్నా ఆ భిక్ష ఏదో మీకే వేస్తారు, తిని ఇళ్లల్లో కూర్చోండి. తిని ఆవిది కాక మాయ రోగాలు వచ్చి ఇట్లాంటి మాటలు జనాన్ని ఆ క్యాంటీన్లు ఈ క్యాంటీన్లు పెట్టారు, ప్రజాస్వామ్యం పోతుంది, మేకేదో అయిపోతుంది, మేము ఢిల్లీ పోతాం, మేము బెంగళూరు పోతాం, మీ పాడే మీ పచ్చిపద్దలు సావండి, మీ సావు మీరు చస్తారు. మీరు కనుక ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన మొట్టమొదటి నాయకుడే ప్రపంచంలోనే అసలు జగన్మోహన్ రెడ్డి అనాలి. ఎందుకంటే అసలు ఆంధ్రప్రదేశ్లో కూనీ శుభ్రంగా చేసి ఇవాళ వచ్చి కనీసం ఎదుటి నుంచి ఉన్న పోలీస్ నేమ్ ప్లేట్ కూడా చదవటం చేతగానాడు ఇంకా ఆయన మాట్లాడుతున్నాడు, మీరు మాట్లాడుతున్నారు ఇంట్లో కూర్చొని. ఇవాళ టీవీల ముందు కూర్చోవడం కాదు, రోజు పది మందికి నీ ఇంటి ముందుకు అన్నం పెట్టు, పంచపక్ష పరమాణాలతో ఒక నెల పెట్టు చాలు, నువ్వు భిక్ష వేయటం కాదు, నిలబెట్టి నేను పెట్టానని అప్పుడు చెప్పు అయ్యే తింటారు. అంతేగాని గవర్నర్ ఏదో పెట్టాడని వీళ్ళు ఏదో చెప్పుకోవటం కాదు. అది ప్రజలందరూ మెచ్చారు anna canteen, అందరూ కావాలి కావాలనుకుంటేనే మళ్ళీ వాళ్ళు అధికారంలో లేకపోయినా పెట్టారు. అందరూ ఉసూరుమంటున్నారు, పెడదాం మన చందాలు వేసుకొని అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టుకున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి మళ్ళీ పెడతారు కాబట్టి అది మంచి పద్ధతి. పక్క రాష్ట్రంలో కూడా పెట్టారు. నువ్వు కనుక ఎట్ట అన్నావు అంటే పక్క రాష్ట్రం వాళ్ళని కూడా నీ మీద కుసిగొల్పుతారు వాళ్ళు, ఈయన కనుక వాళ్ళు కూడా వచ్చి తంతారు, అది గుర్తుపెట్టుకోండి.